అవును.
ఎందుకని చేయట్లేదని సీరియస్ కాన్సన్ట్రేట్ చేయండి దాని మీద. ఇంకోటి, అతి ఆశ కూడా వద్దు. నేను మొదటి నుంచి చెప్పేది అదే. ఐదేళ్లలో హైదరాబాద్ అయిపోతుంది, మూడేళ్లలో బెంగళూరు అయిపోతుంది, రెండేళ్లలో చెన్నై అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ పనికి మాలిన ఆలోచనలు వదిలేయండి. నలభై ఏళ్ళు పట్టచ్చు, యాభై ఏళ్ళు పట్టచ్చు, డెబ్బై ఏళ్ళు పట్టచ్చు.
హ్మ్.
నిజాం నవాబుల కాలంలో పుడితే ఇప్పటికి హైదరాబాద్ ఇంకా సంపూర్ణం కాదు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇరవై ఏడు కలుపుకున్నారు కొత్తగా.
అంటే దీర్ఘకాలిక విజన్ అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరేమో అని దగ్గరలో చూపిస్తున్నారేమో.
వాళ్ళు దీర్ఘకాలిక విజనే కదా చెప్పుకునేది రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడుకి ఎట్ట అవుతుందని చెప్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ఆశేమో ఇప్పుడే అని
హ్మ్. హ్మ్. అవును.
వెంటనే వచ్చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు అసలు ఆ సమస్యలు పరిష్కరించుకోవాలి, అది సమస్య.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. కానీ విభజన చట్టం ప్రకారం అయితే పదేళ్లు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఎలా సాధ్యం అవుతుంది అనేది ఓకే వాళ్ళు అడిగి ఉండి ఉండొచ్చు, అది కూడా అధికారికంగా అయితే రాలేదు. దీని మీద అంటే రేపు పార్లమెంటు సెషన్స్ లో బిల్లు ప్రవేశపెడతారా లేదా అనేది కేంద్రం నుంచి లేదంటే బీజేపీ నుంచి ఏమన్నా ఒక అధికారిక క్లారిటీ రావాలా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి టీడీపీ నాయకులు కానీ మంత్రులు కానీ ఎవరైనా చెప్పాలా? దే ఎవరు పెట్టాలి దీనికి ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్? నిజం ఏంటని
ఈనాడును ఆంధ్రజ్యోతి చెప్పాలి, ఎందుకంటే వాళ్లే రాశారు.
వాళ్ళు ఆల్రెడీ చెప్పేస్తున్నారు, వాళ్ళు ఆల్రెడీ చెప్పారు, వచ్చేసింది ఇంకా రెడీగా ఉంది.
అదే వాళ్ళు ఆల్రెడీ వచ్చేసిందని చెప్పారు న్యాయశాఖ. పాప వాళ్ళకి కూడా తెలుసో తెలీదో, ఆయన పేరు ఏది మేఘ్వాల్ అనుకుంటా, ఆయనకి తెలుసో తెలీదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదివరకు కిరణ్ రిజిజు ఉండేవాడు పార్లమెంట్ వ్యవహారాల మంత్రి, ఆయనకి కూడా తెలుసో తెలీదు. మన రాష్ట్రంలో స్పెషల్ ఏంటంటే ఆ కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియని ఇక్కడ రాష్ట్రంలో అమలు జరిగిపోతుంటాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్.
మన పత్రికలు రాసేస్తుంటాయి అన్నీ కూడా.